హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వచ్చేసి 15 రోజు అనమాట. అయ్యప్ప స్వామికి ఉదయం పూట అనమాట ఈ వీడియో వచ్చేసి. నైటు దీపావళి పండుగ చేసుకున్నాం కదా, నైట్ వేసిన పూలు అందరి దేవుళ్ళకి ఉంచేసాము. ఇంకా అయ్యప్ప స్వామికి మటుకి తీసి మళ్ళీ వేరే మాల వేసాము. ఎందుకంటే నైటే వేసాం కదా, బాగున్నాయిలే ఎందుకు తీసేయటం అని చెప్పేసి ఉంచేసాము. ఇంకా తీయాలని అనిపించలేదన్నమాట, బాగున్నాయి కదా అని చెప్పి. ఇంకా ఉదయాన్నే అయితే మా స్వామి అయితే పూజ చేసేసాడు. ఇంకా స్వాములు అయితే గుడికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఉదయాన్నే ఇంకా స్వాములు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వీడియో తీసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే మా స్వాములకైతే మధ్యాహ్నం భోజనానికి టమోటా పప్పు చేశాను, ఇంకా బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ఇవాళ అయితే ఎక్కువేం చేయలేదు. ఇంకా వైట్ రైస్, పెరుగు. ఇంకా ఫస్ట్ ముద్ద అయితే తీసి పెట్టాడు.
శరణమయ్యప్ప స్వామియే శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పావని శబగిరిపై అట్టాది సోపానమున జీవుని దేవుని ఏర్పరిచి చెన్ముద్ర చూపించి ఆనందంలో రూపంగా కొలువుండి ఈ భూమిలోని సకల చరాచరాన్ని కడగంటి కన్నుతో చూసి రక్షించినట్టు ఓ అయ్యప్ప దేవా, నేను గానంతోనూ అజ్ఞానంతోనూ చేసిన సకల తపోపులను మన్నించి రక్షించి కాపాడవలు. కలియుగ వడ్డుడవు అనుజుడవు ఓం శ్రీ హరిహరసుతను ఆనందచిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి, నీ యొక్క పదారిందములే మాకు శరణం, నీ యొక్క పదారిందములే మాకు శరణం, నీ యొక్క పదారిందములే మాకు శరణం. ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. వెలుగుమయ్యా నిత్యంగా చూడుమయ్యా పరుగుల మీరు రారయ్యా. ఓం మంగళం మంగళం గణేశాయ మంగళం, అయ్యప్ప మంగళం, శంకరాయ మంగళం, గోవిందాయ మంగళం, మంగళం మంగళం, హర హర మహాదేవ శంభో శంకర హర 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 స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఈ వీడియో వచ్చేసి ఇంకా సాయంత్రం పూట అండి. ఇంకా సాయంత్రం పూట స్వామి ఇంకా హారతి ఇచ్చేసి అన్ని చదివేశారనమాట. ఇంకా హారతి ఇచ్చేసి స్వామి కూడా హారతి తీసుకున్నాను. ఇంకా ఉదయం పూట మందార పూలు అయితే పెట్టలేదు, అందుకని అని చెప్పి ఇంకా సాయంత్రం పెట్టామన్నమాట. అసలు మందార పూలు పెడితే ఎంత కలగా ఉంటుంది అయ్యప్ప స్వామికి. ఇంకా మాది కాఫీ కలర్ కదా మందిరము, కొంచెం బ్లాక్ అనిపిస్తుంది. వైట్గా అన్నది అయితే ఇంకా భలే ఉంటుంది. ఇంకా ఫోన్లో లైట్ వేస్తే ఇంకా అంత ఫేస్ మీద, అయ్యప్ప స్వామి ఫేస్ మీద అంతా లైట్ పడుతుంది. అంత బాగోట్లేదని చెప్పి ఇంకా లైట్ ఆఫ్ చేసి, ఫోన్ లైట్ ఆఫ్ చేసి వీడియో తీశాను అనమాట. నాకు ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి.